హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. ప్రపంచంలో ఏ ఒక్కరి ఫింగర్ ప్రింట్స్ కూడా మ్యాచ్ అవనట్టే ఏ ఒక్కరి handwriting కూడా మ్యాచ్ అవ్వదు, అన్లెస్ మీరు కఠినంగా తపస్సు చేస్తే తప్ప. మీకు తెలుసా, మీరిచ్చే దీర్ఘాలు, ఒత్తులు, మధ్య మధ్యలో ఇచ్చే చిన్న గీతలు కూడా మీ పర్సనాలిటీ గురించి వివరిస్తాయి. అంతేకాక మన చేతిరాతను అధ్యయనం చేయడానికి ఏకంగా ఒక శాస్త్రమే పుట్టింది. దాని పేరే గ్రాఫాలజీ. ఈ గ్రాఫాలజీ ద్వారా వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్నే కాకుండా వాళ్ళ ఎమోషన్స్ ని మరియు ఆలోచన శైలిని కూడా అంచనా వేయగలం. అందుకే ఈ రోజు మనం మన వీడియోలో అసలు మన handwriting ద్వారా వ్యక్తిత్వాన్ని ఎలా అంచనా వేస్తారు అనేది తెలుసుకుందాం. వీడియో చివరి వరకు మిస్ కాకుండా చూడండి. నెంబర్ వన్, అక్షరాల పరిమాణం, size of the handwriting. మీరు రాసే అక్షరాల పరిమాణం అనేది మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఎవరైతే అక్షరాలను పెద్ద పరిమాణంలో రాస్తారో వాళ్ళు అన్ని పనుల్లో చాలా చురుగ్గా ఉంటారు, అందరి దృష్టిని ఆకర్షిస్తారు మరియు ఆత్మవిశ్వాసం అనేది కలిగి ఉంటారు. అదే చిన్న అక్షరాల పరిమాణం ఉన్న వాళ్ళు సిగ్గుపడుతూ ఉన్నప్పటికీ వీళ్ళు శ్రద్ధగా ఉండి ప్రతి చిన్న విషయాన్ని డీటెయిల్డ్ గా అబ్జర్వ్ చేస్తారు. అదే మీ handwriting అనేది అది పెద్ద పరిమాణంగా కాకుండా చిన్న పరిమాణంగా కాకుండా మధ్యస్థంగా ఉంటే మీరు తటస్థ స్వభావం కలిగి సమతుల్యంగా ఉంటారంట. రెండు, అక్షరాల మధ్య దూరం అంటే స్పేసింగ్ బిట్వీన్ వర్డ్స్. మీరు రాసే పదాల మధ్య ఖాళీ అనేది ఎక్కువ దూరం ఉన్నట్లయితే మీరు స్వతంత్రంగా నిర్ణయాలను తీసుకోవడానికి ఇష్టపడతారు, ఫ్రీడమ్ ని కోరుకుంటారు. అంతేకాక మీకు మీ స్పేస్ అనేది కావాలి. అదే అక్షరాల మధ్య దూరం అనేది తక్కువగా ఉంటే మీరు ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకోవడంలో నైపుణ్యం కలిగి ఉంటారు. అంతేకాకుండా మీరు పీపుల్ తో టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు, ఎలోన్ గా ఉండడానికి అసలు ఇష్టపడరు. మూడు, అక్షరాల ఆకారాలు అంటే షేప్ ఆఫ్ your words. మీకు కనుక గుండ్రని అందమైన చక్కని handwriting అనేది ఉంటే మీరు చాలా ఫ్రెండ్లీ మనస్తత్వం కలిగిన వారు మరియు క్రియేటివిటీ అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది. అదే విధంగా వంకర టింకర్ handwriting ఉండే వాళ్ళు చాలా ఆలోచించి లోతైన అధ్యయనం చేస్తారంట. అంతేకాక వీళ్ళు ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడతారంట. నాలుగు, వ్రాసే దిశ అంటే స్లాంటింగ్ డైరెక్షన్. మీరు ఎటువైపుకు రాస్తున్నారు అనేది మీ పర్సనల్ క్వాలిటీస్ గురించి చెప్తుంది. మీరు కనుక కుడివైపుకి స్లాంటెడ్ వేలో రాస్తే మీరు చాలా సెంటిమెంటల్, కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపిస్తారు మరియు మీ ఫ్రెండ్స్ కి మీ ఫ్యామిలీకి అత్యంత వాల్యూ ఇస్తారు. అదే ఎడమ చేతి వైపు కనుక మీ handwriting అనేది ఉంటే మీరు రిజర్వ్డ్ గా ఉంటారు, మీకు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది బాగా ఉంటుంది మరియు ప్రతి విషయంలో వెనకుండి నడిపిస్తారు. అదే మీ writing కనుక స్ట్రైట్ గా ఉంటే మీరు ఎక్కువగా లాజికల్ గా, ప్రాక్టికల్ గా ఆలోచించే వ్యక్తి. మన వీడియోలో ఫైనల్ పాయింట్ చూస్తే I dots. మీరు ఐ పైన డాట్ అనేది కరెక్ట్ గా పెడితే మీరు క్రమశిక్షణ మరియు జాగ్రత్త కలిగిన వ్యక్తి అని అర్థం. అదే డాట్ అనేది గీతకు దూరంగా పెడితే మీకు ఇమాజినేషన్ పవర్ అనేది ఎక్కువ. ఒకవేళ మీరు అదే డాట్ ని ఐకి చాలా క్లోజ్ గా ఉంచితే మీకు ఆత్మవిశ్వాసం అనేది కొంచెం తక్కువ.
మళ్ళీ డాట్ అనేది ఎడమ వైపుకు ఉంటే మీరు కొన్ని విషయాల్లో తడబాటు పడే వ్యక్తి. అదే డాట్ కుడి వైపుకు ఉంటే మీరు ఏ పనినైనా ఫాస్ట్ గా చేయాలనుకుంటారు, హడావిడి ఎక్కువ. అసలు మీరు డాటే పెట్టకపోతే మీరు పనులు అనేది కొంచెం తక్కువ అబ్జర్వ్ చేస్తారు, ప్లస్ మీకు కొంచెం నిర్లక్ష్య ధోరణి అనేది ఉంటుంది. మరియు ఐ పైన డాట్ అనేది మీరు రౌండ్ గా పెడితే మీరు అందరికన్నా ప్రత్యేకంగా కనపడాలి అని అనుకునే వ్యక్తి. ఒకవేళ ఎవరైనా నేను నాలుగు రకాల హ్యాండ్ రైటింగ్స్ రాయగలను అని చెప్పారనుకో, నేనేమంటానంటే ప్రతి మనిషి వ్యక్తిత్వం అనేది ఒకలాగుండదు. మన ఆలోచనలు, అభిప్రాయాలు పరిస్థితుల వల్ల మారిపోతాయి. అలా మారినప్పుడు మన ప్రవర్తనతో పాటు రాత కూడా మారే అవకాశం ఉంది. ఇది చాలా న్యాచురల్. అయితే నేను చెప్పింది కేవలం గ్రాఫాలజీని దృష్టిలో పెట్టుకొని, ఇది సైంటిఫికల్ గా ఫ్యాక్ట్ కూడా కాకపోవచ్చు. ఒకవేళ పైన చెప్పిన విషయాల్లో మీకు కనుక కరెక్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites అడ్డాకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి.